ఇప్పుడు మనం kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీలో ఉన్న ఏలేశ్వరం మండల పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నాం. అయితే ఈరోజు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ వద్ద ఇప్పుడు సుమారు సమయం 11 దాటి కావస్తుంది. అయితే ఈ సమయంలో ఒక గిరిజన మహిళ ఫోన్ చేయడం జరిగింది. అది మా భర్తని అన్యాక్రాంతంగా గత 3 రోజులుగా ఇక్కడ కనబడకుండా చేశారు. దానికి సంబంధించి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఇక్కడ పోలీసు వారు ఎవరు లేరు, అసలు ఏం జరిగింది అని అడిగేసరికి వీరు సమాధానం చెప్పినప్పటికీ కూడా కేసు కట్టే పరిస్థితుల్లో అయితే మాత్రం లేరని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఏంటి, ఎందుకు వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది అనే దాని మీద చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది? మీ భర్త ఎందుకని కనబడట్లేదు, ఎన్ని రోజులు అయ్యింది? ఇవాళ మీ దగ్గరికి వచ్చిన ఫారెస్ట్ అధికారులు ఏం చెప్పారు?
3 రోజులైందండి నా భర్త కనపడతలేదని. వాళ్ళు వచ్చారండి ముగ్గురు.
ఎవరు?
రేంజర్ వాళ్ళు వచ్చారండి. వాళ్ళు ఏమో పరింతలో ఉన్నారండి.
ఎప్పుడు వచ్చారు?
సాయంకాలం 5:30 6 అయిపోద్దండి.
ఎప్పుడు అంటే ఇవాళ, నిన్న, మొన్న?
ఇవాళండి వచ్చారండి. వచ్చి నేను గేదెలు కడుతున్నానండి. ఆడికి వచ్చిందండి ఆవిడ. వచ్చి వెళ్ళరా అమ్మ అని పిలిచిందండి. వెళ్తే ఏంటంటే, ఏమైందమ్మా, నువ్వు ఏంటి కంప్లైంట్ ఇచ్చావా అంట అన్నారండి. అంటేనేమో లేదండి, మా ఆయన గారు కనపడతలేదండి, 3 రోజులు చెప్తున్నాను కదండి, మా ఆయన గారు నిలిపి పెట్టండి అని అన్నానండి. అంటే అమ్మ ఇదిగో ఇది సంతకం పెట్టు, దీని మీద తీసుకొస్తాం అన్నారండి. అంటే నేను ఆ చదివింది కానండి, మీ ఆయన గారు తీసుకొస్తారన్న అదే ఆలోచించి నాకు పెట్టేసాను సంతకం. నేను ఎందుకు పెట్టినో తెలదండి. నేను నాకేమో పొలమని ఏడుపు వచ్చింది. ఏం చదివింది కూడా అర్థం అవ్వలేదండి నాకు సరిగానే.
అది మీరు వాళ్ళు తీసుకొచ్చి సంతకం పెట్టమన్నప్పుడు అది మీరు చదివారా లేదా?
నేను చదవలేదండి.
వాళ్ళు చదివి వినిపించారా?
చదివి వినిపించిందండి.
ఏమన్నారు, ఏమని చెప్పారు?
సింపతుల రామకృష్ణ అని నేను కనపడతలేదు అని ఉందండి. అది అర్థమైందండి నాకు. నాకేమో ఏడుపు వచ్చేసిందండి, నాకు అసలు అర్థం లేదండి.
ఓకే, సరే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏమి చెప్పలేకపోతున్నారు. కానీ ఏదైతే వీళ్ళ సిస్టర్ ఉన్నారో అసలు ఏం జరిగిందమ్మా, ఏంటి అసలు మీరు క్లుప్తంగా, అంటే మీ అక్కగారు చెప్పలేకపోతున్నారు కాబట్టి మీరు అసలు ఏం జరిగింది?
పొలంలో వేసుకుంటున్నారండి.
ఎక్కడ? ఎప్పుడు?
పరింతరకండి. పరింతరకి వేసుకుంటే రేంజర్ గారు వచ్చి మాకు కంప్లైంట్ వచ్చింది, లోడ్ కాడికి యాన్ కాడికి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి యాన్ పడేసుకున్నారండి. యాన్ పడేసుకుంటే మా మాయ అన్నాడండి, మాదండి లోడ్ అన్నాడు. లోడ్ అంటే అయితే యాన్ రాజమండ్రి తీసుకెళ్ళిపోతున్నాం రండి అనేసి అంటే వెళ్ళారండి. యానం మీది కాదు వేరే వాళ్ళదని చెప్పండి మీరు, లేకపోతే బాగోదంటే లేదండి నాదేనండి నేనే కొట్టించుకున్నాను అంటే లేదు వేరే వాళ్ళ పేరు చెప్తారా చెప్పరా అనేసి 15 రోజుల నుంచి రోజు రమ్మంటుందండి. ఇవాళ రండి రేపు రండి రేపు రండి సెటిల్మెంట్ చేస్తాను అంటుందండి. 15 రోజుల నుంచి వెళ్ళలేరు. మంగళవారం నాడు నోటీస్ పంపారండి. నోటీస్ వెళ్తే వెళ్ళాడండి. మంగళవారం వెళ్ళిపోయాక మళ్ళీ బుధవారం రమ్మందంటండి. ఉదయాన్నే వెళ్ళిపోయాడు. ఇవాళ రమ్మంటే వెళ్ళిపోతాను బెదిరించేస్తాను నన్ను కొట్టేసిలా ఉన్నారు అతను అలా ఆయన గారు కర్రలతో బెదిరించేస్తున్నారు. రేంజర్ గారు రేంజర్ గారు అలా ఆయన గారండి.
ఎవరు ఆయన గారు? ఎవరు ఆయన ఏం చేస్తుంటారు మరి ఆయన ఎందుకు కొట్టేస్తున్నారు?
తెలియదండి ఏం చేస్తారు. ఏం అదే అన్నాడండి వచ్చి అలా ఆయన గారు బెదిరించేస్తున్నారు, అతను బెదిరించేస్తున్నారు ఏంటి బాబు నాకు మా మాయండి అతను బెదిరించేస్తున్నారు, మా అక్క అలా ఆయనండి.
ఎవరు చెప్పారు మీకు? మీ మాయ అంటే మీ అక్కగారు.
అతను బెదిరించేస్తున్నారు ఏంటి బాబు కుడిసిలాగా ఉన్నారు నాకు భయం వేసేస్తుంది, నా దడేసేస్తుంది, నన్ను అడిగిపోతున్నాను అనేసి అన్నాడండి. అదే మేము ఎలాగంటావో ఎవరికైనా చెప్పంటే ఎవరికి చెప్పను, రేపు రమ్మన్నారు కదా రేపు సెటిల్మెంట్ చేసేస్తారులే యానది ఇచ్చేస్తారులే డబ్బులు ఇచ్చుకుంటే అనేసి వెళ్ళాడండి. వెళ్ళిన మనిషి మళ్ళీ 4 గంటలు ఫోన్ చేశాడండి. వచ్చేస్తున్నా ఉండు వెనక్కి పిలిచారు మళ్ళీ వెళ్తున్నాను అన్నాడండి. మళ్ళీ ఫోన్ పని చేయలేదండి. ఇంకా ఫోన్ రాలేదండి. 3 రోజుల నుంచి చూస్తున్నామండి, ఎలా వచ్చేయడమో రేపు వచ్చాడు. మా చుట్టాలందరూ ఫోన్ చేసామండి అక్కడికైనా వచ్చేయడం అనేసి ఎక్కడికి రాలేదనేసి అన్నారండి. మాకు ఎవరు సాయం చేసుకోలేకని మేము హైకోర్టు కట్టేసుకున్నామండి.
ఎప్పుడు పెట్టారు హైకోర్టుకి?
ఈ రోజు ఉదయం వెళ్ళామండి.
పెట్టిన తర్వాత
సాయంత్రం వాళ్ళు వచ్చారండి.
ఎవరు?
రేంజర్ గారు వాళ్ళని పరింతాకులు ఉన్నారంటండి. మా అక్క దగ్గరికి వాళ్ళు పంపారంటండి. ఇద్దరు గాడులో మరి అసలు మాకు తెలియదండి. ఇది గేదెలు కాస్తుంటే అక్కడికి వెళ్ళారంటండి. వెళ్ళి మీ ఆయన గారిని మేము తీసుకొస్తాం, ఎక్కడున్నా తీసుకొస్తామమ్మా సంతకం పెట్టమ్మా అనేసి అంటే పెట్టేసిందండి. ఎందుకంటే ఒక అంటే సంతకం అంటే బెదిరించారు చెల్లి నాకు పెట్టు మీ ఆయన గారు తీసుకొస్తామని బెదిరించారంటే ఎందుకంటే బాబు సంతకం చదివేవంటే నేను చదవలేదు, నాకు చదువు రాదు కదే, ఆవిడ చదివి వినిపించింది, తిమ్మాపురం గారు గారే చదివి వినిపించింది అంటే ఎందుకంటే అని తిట్టానండి నేను. పెట్టేసి ఏమో మా ఆయన తీసుకొస్తానన్నారు, సాయంత్రం లోపల తీసుకొచ్చేస్తామమ్మా సంతకం పెట్టంటే పెట్టేసానండి అందండి.
ఇది పరిస్థితి. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి చెప్పే విధానం కూడా లేని పరిస్థితి. ఎందుకంటే ఆవిడేమో తన భర్త 3 రోజుల నుంచి కనబట్టలేదు అనే పరిస్థితిలో ఉంది. కానీ వీళ్ళకి గిరిజనులు కావడంతో వీళ్ళు ఎంతసేపు ఏం జరిగింది, ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనేది ఆ అవగాహనలోనే ఉంటారు. కానీ ఆమె అతను చెప్పిన మాటలు మాత్రమే ఆలకించి చెప్పడం జరిగింది. 3 రోజులు అయినప్పటికీ కూడా కనబడపోయేసరికి వాళ్ళ ఎవరైతే ఫారెస్ట్ అధికారులు ఉన్నారో వాళ్ళు వచ్చి మీరు ఈ యొక్క సంతకాలు చేయకపోతే మీ భర్త రాడు, లేకపోతే మీ భర్త ఈ ఇడ్ల మీద సంతకం పెడితే మీ భర్త
ఒక గంటలో వచ్చేస్తాడంటూ
వీళ్ళతో చెప్పి బలవంతంగా సంతకాలు సేకరించారని చెప్పేసి వీళ్ళు సంతకాలు సేకరించినా కూడా వాళ్ళ ఈమె భర్త ఎవరైతే ఉన్నారో తను ఇక్కడికి రాకపోవడంతో ఏలేశ్వరం మండలానికి సంబంధించిన పరిమిత గ్రామం ఉందో దానికి సంబంధించి ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ కాబట్టి ఏదైతే మా భర్తను వాళ్ళు తీసుకెళ్లి మమ్మల్ని బెదిరించి ఇబ్బందులు పెట్టారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అంటూ వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇవాళ ఒక జాతర సిరిపురం గ్రామంలో జాతర జరగడంతో అక్కడ మొత్తం ఏలేశ్వరం పోలీస్ సిబ్బంది మొత్తం అక్కడ ఉండడంతో ఇక్కడ కనీసం కంప్లైంట్ తీసుకునే పరిస్థితి అయితే మాత్రం లేదని చెప్పేసి వీళ్ళు బాధపడడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇక్కడ
ఉన్న సిబ్బంది ఉదయం రమ్మని వీళ్ళతో తెలపడం జరిగింది. కానీ వీళ్ళు ఏదైతే వీరిచ్చే కంప్లైంట్ ఉందో అది తీసుకునే వరకు కదిలేది లేదంటూ ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఏం జరుగుతుంది ఏంటనేది ఇక్కడ పోలీస్ కంప్లైంట్ తీసుకోవడాన్ని బట్టి మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Thank you, thank you very much. Cameraman Venkatesh, ADHIKAR NEWS.